నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ధనిష్ట నక్షత్రం 4వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన కుందూరు క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి దక్షిణ దిశగా సుమారు ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఈ కుందూరు క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ధనిష్ట నక్షత్రం 4వ పాదం జాతకులు ఈ కుందూరు క్షేత్రంలో ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ధనిష్ట నక్షత్రం 4వ పాదం కుంభరాశికి సంబంధించిన పాదం కాబట్టి కుంభరాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికున్న గ్రహదోషాలన్నీ పోయి సమస్త గ్రహశాంతి జరుగుతుందని చెప్తూ ఉంటారండి. ధనిష్ట నక్షత్రం 4వ పాదం అది జన్మ నక్షత్రమైన, జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరుని బట్టి చూసుకున్న నామ నక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడున్న క్షేత్రంలోని శివాలయంలో అర్చనలు అభిషేకాలు భక్తితో చేస్తే కనుక విశేషమైన ఫలితాలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారండి. అంతేకాకుండా నెలలో ధనిష్ట నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన శ్లోకం కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. రోజుకి ఒక 11 సార్లు చదువుకుంటే కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ కుందూరు క్షేత్రంలో ఉన్న ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. అంతరాలయంలో మనకి గణపతి దర్శనమిస్తారు. ఆలయ గోపురంపై దేవతామూర్తుల విగ్రహాలు చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్రశుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. గణపతి నవరాత్రులు అలాగే శరన్నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ ఆలయాలన్నింటినీ కలిపి భీమసభ అంటారనమాట. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి చుట్టూ ఒక సభలాగా ఉన్న ఆలయాలు కాబట్టి భీమసభ అని వీటిని అంటూ ఉంటారు. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో నేను ప్రతి వీడియోకి చివరన అండ్ స్క్రీన్స్లో కానీ ఐకార్డ్స్లో కానీ ఇస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఆ వీడియో చూస్తేనే మీకు ఈ ఆలయాల యొక్క ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే ద్రాక్షారామం కోటిపల్లి రోడ్డు మార్గంలో కుందూరు బస్ స్టాపు, కే గంగవరం మొదలైన ఊర్లు ఉంటాయి. కుందూరు బస్ స్టాప్ కొంచెం లోపలికి అనగా సుమారు ఒక 750 మీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూస్తున్న శివాలయం ఉంటుంది. రాజమండ్రి కోటిపల్లి, కాకినాడ కోటిపల్లి బస్సులు కుందూరు బస్ స్టాప్ మీదుగా ఉంటాయి. ద్రాక్షారామం నుంచి కే గంగవరానికి ఆటోలు కూడా ఉంటాయి.
అలాగే ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఇస్తున్నానండి. మీరు ఆ లొకేషన్ చూసుకుని కూడా ఈ ఆలయాలకి చేరుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు తెలిసిన ఏవైనా పురాతన ఆలయాలు ఉంటే కనుక నాకు తెలియచేస్తూ ఉంటే నేను వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ నక్షత్ర పాద శివాలయాల గురించి చాలామందికి తెలియదు అనమాట. వీలైనంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే ఎక్కువ మంది ఈ ఆలయాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.